అంతర్వేది హార్బర్. తుఫాను వల్ల వేటకెళ్ళలేదు, అందుకని హార్బర్ మొత్తం ఖాళీగా ఉంది. అంతర్వేది హార్బర్ తుఫాను వల్ల. చేపలు ఉన్నాయా? వేటకెళ్ళలేదా పడవలు? ఆ. ఆ? ఆ. వస్తాయి ఇప్పుడు అయ్యి. తుఫాను వల్ల రెండు రోజుల నుంచి పోలీసు వారు హెచ్చరించారంట, అందుకని ఇక్కడ పడవలన్నీ పెట్టుండాయి. సముద్రంలోకి ఎవరు వేటకెళ్ళలేదు. అంతర్వేది హార్బర్.
జట్టి మీద జట్టి మీద.
తుఫాను వల్ల చేపల వేటకెళ్ళలేదు చాలామంది. బాబు చా వేటకి ఎవరన్నా వెళ్ళారా?
తుఫాను కదా అని వెళ్ళలేదు.
ఆ. హార్బర్.
అంతర్వేది హార్బర్. ఇక్కడే బంగాళాఖాతం మరియు గోదావరి కలిసే ప్రాంతం. బంగాళాఖాతం మరియు గోదావరి కలిసే ప్రాంతం ఇదే అంతర్వేది. ఇది గోదావరి, అది ముందున్నది బంగాళాఖాతం. అదిగోండి గోదావరి మరియు బంగాళాఖాతం కలుస్తున్న ప్ర ప్రదేశం. బోట్ల కోసం
హార్బర్ పని మీద తిరుగుతున్నాడు. హార్బర్ టెండర్ వేసాడంట, అతనికి వచ్చిందంట.
వచ్చిందండి.
వచ్చిందంట, నాకు తెలియదు. గ్రామం
ఇక్కడ ఇక్కడే కదా.
మనం ఎంత నర్సంలో బాబు వచ్చేవాడు, చెట్లు ఉన్న వాళ్ళందరూ
ఏంటి వస్తారా?
వీళ్ళమ్మ ఈ పక్కన నర్సాపురం.
ఏముందంటే సెవెన్ సిక్స్టీన్ టైర్ల వల్ల హైట్ పెరిగిపోద్ది. అంత ఎత్తులాగాలంటే బాగా బాధ అయిపోద్ది. అంత టైర్ అవసరంలా,
కాదు, ఆ రోజు వచ్చాం.
అంత హైట్ అవసరం లేదు అసలు. బండితో.
ఇప్పుడు ఇప్పుడు ఏమో ఎక్కువ అలస ఎదుగుతున్నాయి కదా కొంచెం.
ఈ ఎండకి ఎలా కాబట్టి ఇప్పుడైతే అలా ఏమి పెద్ద ఏం
ఏం లేవు కదా. మరి తుఫాన్ చేస్తాను ఏంటి పొద్దునే ఎంఆర్ఓ అందరూ ఫోన్ చేసి బయట లోపలికి వెళ్ళకడ అటు ఇటు అన్నాడు కదా. మీరు
ఇలా అయితే మనం పెద్ద ఏం పెట్టించుకోం, వెళ్ళిపోతాం. కాకపోతే మరి వాళ్ళ మాట కూడా పాటించాలి కదా.
రాత్రి స్టార్టింగ్ పెట్టారు కదా.
అదే అదే
మేము మధ్య ఎండకు కూడా రాదు పొలం మటుకు చూడటం కూడా. అది ఇక్కడే చేపలు ఏమైనా దొరుకుతాయి అని వచ్చాను.
ఇప్పుడేం దొరకమన్నా అవి చిన్న చేపలు నేను ఇచ్చుకోలేక అందులో పడితే ఐసు లేక కొద్ది పాడైపోయి మొత్తానికి వాసన స్మెల్ వచ్చేస్తుంది.
మెత్తళ్ళంటియా ఎండ వేస్తారు ఇప్పుడు ఎట్లా వచ్చి అలాగా అటు ఇటు కదలకుండా
అలాగే ఉంటాయి,
కదలవా? అట్లాగే ఉంటుందా?
అలాగే ఉంటాయి. కొద్దిగా గాలి కానీ అలలు కానీ ఎక్కువ ఉంటే దాడతాయి. డిడ్డి డిడ్డి డిడ్డి.
ఇబ్బంది అలాంటప్పుడు
ఇబ్బంది అంటే మామూలు ఇబ్బంది ఉండదు మరి,
మీకు అలవాటు అయిపోయింది కాబట్టి ఉంటుంది తప్ప
అలవాటు అయిపోయింది. కొత్తగా వెళ్ళే అయితే సిస్సు ఎక్కాలి.
<laughs>
ఇంకా.
మాకు అలవాటండి, పది సంవత్సరం నా వయసుకి పది సంవత్సరాల నుంచి ఏటాడుతున్నామండి.
ఉంది. అమ్మా
కాకపోతే ఇదేం కదా మాకు.
ఈ తుఫాన్ వస్తే మాత్రం అలజడిగా ఉంటుంది, లేదంటే మామూలుగా ఇట్లాగే
అదే ఇక్కడ ఉన్నాం ఏంటి
సముద్రం లేకపోతే ఎలా ఉంటుంది,
ఉంటుంది.
ఇది తుఫాన్ కదా వెళ్ళలేదు అన్నారంటే వెళ్ళలేదు నిన్న నుంచి మరి.
కొద్దిగా వాతావరణం బాగోకపోతే సముద్రం కల్లాకోలంగా అయిపోద్ది.
ఆ.
ఆ, ఆ.
రాత్రిలో కూడా దీంట్లోనే పనుకుంటారా?
అంటే నైట్ అంటే ఇంట్లో పడుకుంటాం.
ఉమ్. కాదు కాదు, మామూలుగా పడవలోకి వెళ్తే. ఆ.
బోట్లోనే బోట్లోనే పడుకుంటాం, బోట్లోనే ఉంటాం. ఇంకా
ఉమ్.
ఇదిగో తీర్థనాలు రావా చర్చిలోకి.
పులస పులసేనండి ఇది, పులస.
పోసండి పోసండి.